హాయ్, హలో, నమస్తే, welcome to మారుతి రైతు నేస్తం. సో ఎవరైతే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నారో please subscribe to our Maruti Rythu Nestham YouTube channel friends. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మనల్ని ఆదరించి మనతో నడుస్తున్నటువంటి ప్రతి ఒక్క రైతు మహాశయులకు నా యొక్క పేరు పేరున ధన్యవాదాలండి. సో ప్రజెంట్ ఈరోజు మనం కూర్చున్నటువంటి బిట్టు మన యొక్క మొదటి బిట్ అండి. ఒక్కసారి క్లియర్గా చూడండి, తోట మొత్తం కూడా ఏ విధంగా ఉందో ఒక్కసారి క్లియర్ అబ్జర్వేషన్ వేయండి. టోటల్గా చూడండి ఎంత క్లీన్నెస్ ఆఫ్ గ్రోత్ అనేది ఉంది, కంటిన్యూస్ ఆఫ్ గ్రోతింగ్, పైన ముడత అనేది ఏమాత్రమైనా ఉందా చూడండి ఒకసారి. తమ్ముడు ఒకసారి చూపి, చెట్టు చూపి క్లియర్గా, ఎక్కడైనా చిన్నిపాటి అయినా ముడుతుందా చూడండి. ఏ మాత్రమైనా కొద్దిపాటి కూడా ముడత లేకుండా ఎంత క్లీన్నెస్ ఆఫ్ గ్రోత్ వస్తూ ఉందో మీరు ఒక్కసారి క్లియర్గా అబ్జర్వ్ చేయవచ్చు. ప్రతి ఒక్క చెట్టు కూడా క్లీన్ గ్రోత్ తోటి వస్తూ ఉంది. ఇప్పటి వరకు మనం చేసినటువంటి స్ప్రేయింగ్స్ ఏంటి అన్న అంశం గురించి క్లియర్ కట్గా ఈ వీడియోలో తెలుసుకుందాము. అదేవిధంగా వైరస్ నివారణకు ముఖ్యంగా ఇటువంటి పరిస్థితుల్లో ఈ చల్లటి వాతావరణానికి తెల్లదోమ ఉధృతి బాగా పెరిగి వైరస్ అనేది ఎక్కువగా విజృంభిస్తుంది. అదేవిధంగా కుళ్ళుడు సమస్య, కొమ్మ కుళ్ళుడు సమస్య కూడా ఎక్కువగా వస్తూ ఉంది. దీనికి గాను ఎటువంటి పరిష్కారం చేసుకోవాలి, అదేవిధంగా మనం ఈ విధంగా మన తోటని ఇవాళకి దగ్గర దగ్గర 27, 28 అంటే 2 మంత్స్ తోట అండి, ఎగ్జాక్ట్గా 60 రోజుల తోట. ఈ 60 రోజుల తోటని ఈ విధంగా ఎలా తీసుకొని వచ్చాము అన్న అంశం గురించి క్లియర్ కట్గా మాట్లాడుకుందాము. వీడియోలోకి వెళ్ళబోయే ముందు కొత్తగా చూస్తున్నటువంటి రైతు మాసులు ఎవరైనా ఉన్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చుకోండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, పూర్తిగా చూసేటువంటి ప్రయత్నం చేయండి, మీకు ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే దొరుకుతుంది. సో ఇప్పటి వరకు మనం దీనిపైనటువంటి చేసినటువంటి స్ప్రేయింగ్స్ ఏంటి కనుక చూసుకున్నట్లయితే స్టార్టింగ్లో మోనో ప్లస్ యాంట్రాకాల్ కొట్టడం జరిగింది. దాని తర్వాత ఇథియాన్ సైపర్మిథిన్ ప్లస్ మటిసల్ఫర్ కొట్టడం జరిగింది. దాని తర్వాత హంటర్ కొట్టాము విత్ సీ గోల్డ్ తోటి. దాని తర్వాత బెనీవియా ప్లస్ పెగాసస్ కొట్టాము, అద్భుతమైనటువంటి రిజల్ట్ వచ్చింది, మీరు అందరూ చూసిందే. దాని తర్వాత చూసుకున్నట్లయితే మనకు తోటలు అనేవి మళ్ళీ వర్షాలు పడి చాలా దెబ్బతినడం జరిగింది. ఆ దెబ్బతిన్నటువంటి పరిస్థితుల్లో మీరు ఒక్కసారి నేను విశ్వ కొట్టక ముందు నా తోటను చూడండి, నా 5వ స్ప్రేయింగ్ చేసినటువంటి వీడియో ఉంటుంది, ఒకసారి దాన్ని చూడండి. ఇవాళ 5వ స్ప్రేయింగ్ చేసి 7వ స్ప్రేయింగ్ అంటే మధ్యలో 6వ స్ప్రేయింగ్ అయిపోయిన తర్వాత 7వ స్ప్రేయింగ్కి ఈరోజు తోట చూడండి ఎంతలా కమ్ముకొని ఉన్నదో, దీనికి దానికి డిఫరెన్స్ చూడండి. సో 5వ స్ప్రేయింగ్ చూసుకుంటే విశ్వ అవని గోల్డ్ రక్ష కొట్టడం జరిగింది. దాని తర్వాత 6వ స్ప్రేయింగ్ కింద అసర్బో రోన్ఫెన్ అగ్రిప్రో కలిపి కొట్టడం జరిగింది. ఈరోజు 7వ స్ప్రేయింగ్ నిన్న పొద్దున చేయడం, ఈరోజు కాదు నిన్న పొద్దున చేయడం జరిగిందండి. సో అది కనుక చూసుకున్నట్లయితే safina. సో మనకు రెండవ తోటలో కనుక చూసుకున్నట్లయితే మనము కొట్టింది రెండవ తోటలో మనకు జింగాలా కొట్టాను. సో దీంట్లో safina కొట్టాను. దీనికి దానికి డిఫరెన్స్ కూడా చూద్దాం మనం. రెండు కూడా తెల్లదోమ పైన అద్భుతంగా పనిచేస్తుంది, బట్ నాకు safina అంటే చాలా ఇష్టం అండి. సో safina కొట్టడం దీనికి జరిగింది, దానిపైన జింగాలా కొట్టడం జరిగింది. డిఫరెన్స్ చూద్దామన్న ఉద్దేశంతో. సో దీనికి నేను ఎటువంటి కాంబినేషన్ కలుపుకోవడం జరిగింది. సో దీనికి కనుక కాంబినేషన్ కనుక చూసుకున్నట్లయితే హ్యూమిక్, amino and seaweed అని చెప్పేసి ఈ మూడిటి యొక్క కలయిక అండి. ఇది ఒక కాంబో అని చెప్పుకోవచ్చు, ఒక కాంబో ప్యాక్. సో ఒక pure natural product humic, amino and seaweed. So కలుపుకునేటప్పుడు కూడా నాకు ఎలా అంటే కనుక మనం ఏమంటారు బెల్లం పాకం ఉన్నట్టుగా ఉంది. మందు కూడా చాలా బాగుంది. నాకు ఒక శాంపిల్గా పంపించారు, అక్కడ శాంపిల్గా కొట్టాను. బట్ అది ఆ స్మెల్ చూసిన తర్వాత ఇది ఖచ్చితంగా నా రెండో నా ఈ తోట కూడా కొట్టాలన్న ఉద్దేశంతో దీనికి కూడా కొట్టాను. సో నాకైతే చాలా బాగా అనిపించింది, మందు పంతరం కూడా ఉంటుంది అనిపించింది 100%. హ్యూమిక్, అమినో అండ్ సీవిడ్ దీని రిజల్ట్ నేను చూడలేదు కానీ ఉంటుంది అనిపించింది. ఎందుకంటే ఆ స్మెల్, ఆ ఆర్గానిక్ కంటెంట్ అనేది నాకు బాగా నచ్చింది. సో అందుకని చెప్పేసి హ్యూమిక్, అమినో అండ్ సీవిడ్ ఈ మూడిటి కలయికతో ఉన్నటువంటిది. అండ్ అదేవిధంగా ఆర్గానిక్ డిఏపి. సో ఈ యొక్క ఆర్గానిక్ డిఏపి, నానో డిఏపి, ఈ గ్రోమోర్ వారి నానో డిఏపి, ఈ మూడిటి యొక్క కలయికతోటి so Safina and humic amino seaweed and organic DAP ఈ మూడిటి కలయికతోటి నేనైతే కొట్టడం జరిగింది. సో ఎందుకు కొట్టాను safina అంటే కనుక చూసుకున్నట్లయితే safina కొట్టడం వల్ల మనకు తెల్లదోమ క్లియర్ అవుతుంది. అదేవిధంగా ఇప్పుడు వస్తున్నటువంటి ఎదుగుదల ఏదైతే ఉందో ఈ ఎదుగుదల అనేది కంటిన్యూగా ఉంటుందండి, స్టాప్ చేయనీయదు. ఎదుగుదల అనేది స్టాప్ అవ్వనీయకుండా కంటిన్యూ ఉంటుంది. లైట్గా ఏమైనా ముడత లాంటిది ఏమన్నా ఉన్నా క్లియర్ అవ్వడం జరుగుతుంది. బట్ మన తోట పైన అయితే చిన్ని ముడత కూడా లేదు. సో విశ్వ కొట్టిన తర్వాత ఇవాళకి చూసుకున్నట్లయితే 14వ తారీఖు నాడు నేను విశ్వ కొట్టాను. ఇవాళ 28వ తారీఖు. సో దగ్గర దగ్గర చూసుకున్న 12 నుంచి 13, 14 రోజులు అయ్యింది. అద్భుతమైనటువంటి రిజల్ట్ అయితే నేను చూశాను విశ్వ కొట్టిన తర్వాత. సో రైతులు అనడం అనే కాకుండా నా తోట మీద నేను కొట్టుకున్న తర్వాత కూడా అంత అద్భుతమైనటువంటి రిజల్ట్ చూపించింది విశ్వ అనే మందు అండి. సో నేనైతే చాలా హ్యాపీ. అలాంటి మందును రైతులకు అందిస్తున్నందుకు నేను కూడా చాలా ఆనందపడుతున్నాను. సో ఇప్పుడు మనకు వైరస్ లాంటిది రానియకూడదు, దగ్గర పాటలో వైరస్ అనేది అసలు దరిదాపులో కూడా రానియకూడదు. అంటే తెల్లదోమ అనేది కంటిన్యూగా మనకు దాన్ని నియంత్రణలో ఉంచుకోవాలి. దానికి గాను నేను safina కొట్టాను. దీనికంటే ముందు ఏం కొట్టాను, రోన్ఫెన్ కొట్టాను. రోన్ఫెన్ తోటి కూడా తెల్లదోమ అనేది బ్రహ్మాండంగా పోవడం జరుగుతుంది. దాని తర్వాత ఇప్పుడు కొట్టింది safina. సో మీకు చెప్పేది ఒకటే, వైరస్ని కంట్రోల్లో ఉంచుకోవాలి. వైరస్ని కంట్రోల్లో ఉంచుకోవాలి అంటే గనక ఖచ్చితంగా తెల్లదోమని కంట్రోల్లో ఉంచుకోండి. మీకు కుదిరితే తోట చుట్టూ బంతిపూలు నాటుకునేటువంటి ప్రయత్నం చేయండి. అండ్ ఇంకొక ఆప్షన్ కనుక చూసుకుంటే నీమ్ ఆయిల్. నీమ్ ఆయిల్ అనేది ఒక స్ప్రే ఆగి ఒక స్ప్రేలో కొట్టుకునేటువంటి ప్రయత్నం చేయండి. మన మొత్తం తోటలో నాకు ఒక 4 నుంచి 5 చెట్లు అయితే వైరస్ చెట్లు కనబడ్డాయండి. అవి కూడా చూసుకున్న రూట్ డెవలప్మెంట్ లేదు, దాని కారణంగా మాత్రమే కనబడ్డాయి. వాటిని నేను పీకి చూశాను, రూట్ డెవలప్మెంట్ లేదు. రూట్ డెవలప్మెంట్ జరగనటువంటి తోటలు మా కొమ్మ చెట్లు మాత్రమే మనకు వైరస్ రావడం జరిగింది. బట్ అయినా కానీ తెల్లదోమని కంట్రోల్లో ఉంచుకోవాలి. ఏమో స్ప్రెడ్ అవ్వచ్చు అవకాశం, అది రూట్ డెవలప్మెంట్ అనుకుంటాం. బై మిస్టేక్లో ఒకవేళ అది వైరస్ అయితే అది కంట్రోల్లో ఉండాలంటే తెల్లదోమ అనేది నివారణలో ఉంచుకోవాలి. సో కాబట్టి 100% తెల్లదోమని మీరు 1% కూడా ఉంచేటువంటి ప్రయత్నం చేయకండి. నేను చెప్పేటువంటి ఇలాంటి పెద్ద మందులు కాకుండా ప్రైడ్, ఆర్తిన్, అట్టారా లాంటి అయినా కూడా మీరు రెగ్యులర్గా స్ప్రే చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఇలా చేసుకున్నట్లయితే మీరు ఖచ్చితంగా వైరస్ని అయితే కంట్రోల్లో ఉంచుకోవచ్చండి. అండ్ ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇలాంటి క్లైమేట్కి ఈ యొక్క వాతావరణ క్లైమేట్ చూసుకున్నట్టు చూడండి ఎంతలా మబ్బు పట్టిందో. సో కొన్ని కొన్ని చోట్ల అయితే వరదలు వచ్చి అసలు తోటలు కొట్టుకుపోతున్నాయట. అలా ఆ విధంగా ఈ తుఫాన్ అయితే క్రియేట్ అవుతుంది. సో 28, 29 నాడు, అక్టోబర్ 28, 29 నాడు వచ్చినటువంటి తుఫాన్ వల్ల కొన్ని చోట్ల కూడా ఆల్మోస్ట్ ఆల్ అసలు తోటల్లోంచి వరదలు కారుతున్నాయి. ఆ విధంగా నీళ్ళు అయితే పడతా ఉంది. సో కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో మనకు ఈ తేమ వాతావరణంలో బూజు ఎక్కువగా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అంటే కొమ్మ కుళ్ళుడు, పండాకు సమస్య లాంటివి ఎక్కువగా వచ్చేటువంటి అవకాశం. ఇలాంటి సమస్య కారణంగా నేను చెప్పుకున్నాను. నేను ఇక్కడ ఒక చిన్న పాటు చూడండి, ఇప్పుడు ప్రజెంట్ వాతావరణం చాలా చల్లగా ఉంది, క్లైమేట్ అని క్లియర్. బయట అన్ని తోటలు కనుక చూసుకుంటే పండాకు సమస్యలతో చాలా దారుణంగా ఉన్నాయి. సో మన తోట చూడండి, ఎక్కడైనా పండాకు సమస్య కనబడుతుందా? మీరు ఒకసారి చూడండి, చెట్టు మొత్తం ఒకసారి క్లియర్గా అబ్జర్వేషన్ చేయండి. ఈ చెట్టు మొత్తం క్లియర్గా అబ్జర్వేషన్ చేయండి, ఎక్కడైనా పండాకు సమస్య కనబడుతుందా? సో ఈ విధంగా ఉండడానికి గల కారణం కనుక చూసుకున్నట్లయితే మనము అసర్బో అనేది స్ప్రే చేసుకోవడం జరిగింది. ఈ అసర్బో స్ప్రే చేసినప్పటి నుంచి మనకు కొమ్మకుళ్ళుడు సమస్య కానీ అండ్ ఈ యొక్క పండాకు సమస్య కానీ చాలా వరకు అవాయిడ్లో ఉందండి. సో దీనికంటే ముందు ఒకటి నేను M45 spray చేయడం జరిగింది. M45 తర్వాత ఈ యొక్క అసర్బో స్ప్రే చేయడం జరిగింది. ఇవే ఫంగిసైడ్స్ నేను యూజ్ చేసింది, అసర్బో అండ్ M45 ఈ రెండు స్ప్రే చేశాను. దాని తర్వాత నాకు ఇప్పటి వరకు అయితే మళ్ళీ కొమ్మకుళ్ళుడు సమస్య కానీ పండాకు సమస్య కానీ ఈ రోజుకు లేదు. నేను స్ప్రే చేసి వాటికి 10 రోజులు దగ్గర దగ్గర అవుతా ఉంది. ఎటువంటి ఇబ్బంది లేకుండా, నాకు ఎటువంటి బూజు సమస్య లాంటిది లేకుండా చాలా అద్భుతంగా మనకు క్లియర్ కట్గా మనకు తోట అనేది రావడం అయితే జరుగుతూ ఉందండి. సో బూజు సమస్య అనేది లేకుండా పూర్తిగా కూడా చూసుకున్నట్లయితే మనకు 1% కూడా పండాకు సమస్య లేకుండా అండ్ కొమ్మకుళ్ళుడు సమస్య కూడా ఎక్కడా లేకుండా కనబడతా ఉంది. సో అందుకని చెప్తున్నాను, బేర్ కంపెనీ వారి అసర్బో వాడుకోండి, బాగుంది రిజల్ట్. రిజల్ట్ బాగున్న మందుని చెప్పాలండి. సో రూపాయి ఎక్కువ పెట్టినా పర్లేదు కానీ చాలా బాగుంది రిజల్ట్ 100%. ఒకసారి ఆ అసర్బో అనే మందుని మీరు వాడుకోండి. మీ తోటలో కనుక కొమ్మ కుళ్ళుడు సమస్య ఉంటే 100% తెచ్చి వాడుకోండి. ఈ విధంగా కొట్టుకున్నట్లయితే ఆ మందును కొట్టుకున్నట్లయితే మీరు 100% కొమ్మకుళ్ళుడు సమస్యను బయటపడవచ్చు. సో లేదు అది దొరకట్లేదంటే సింజెంటా కంపెనీ దాంట్లో మెరివిన్ డియో ఉంది, క్యాబ్రో ట్యాప్ ఉంది, మరి మళ్ళీ బిఎస్ఎఫ్లో చూసుకున్న మెరివియన్ అని చెప్పేసి ఒకటి ఉంటుంది. సో మన కాపర్ ఆక్సీ క్లోరైడ్ కొట్టుకున్నా కానీ చాలా వరకు కంట్రోలింగ్ ఉంటుంది. ఇవి మీకు దొరకకుంటే, అసర్బో దొరకకుంటే ఇది కొట్టండి. బట్ అసర్బో దొరికితే ఖచ్చితంగా ఒక్కసారి వాడి చూడండి, మీకు రిజల్ట్ అనేది కనబడుతుంది. ఒక్కసారి కొట్టారంటే దగ్గర దగ్గర 30 నుంచి 40 రోజుల వరకు మీకు తోటకు అనేది ఆ బూజు సమస్య, ఫంగిసైడ్ సమస్య అనేది దగ్గరకైతే రానియదండి. సో చాలా బాగుంటుంది, ఆ మందు అయితే వాడి చూసుకోండి. సో ఇదండి ఇయాల్టీ వీడియోలో మనం తెలుసుకున్న అంశం. మరొక వీడియోలో మరొక ఇన్ఫర్మేషన్ తోటి మీ ముందుకు వస్తాను. సో ప్రజెంట్ మనం కొట్టింది ఈ తోటకి safina. సో నేను కొట్టిన రోజు అయితే మాత్రం అసలు దోమ నేను కొట్టినప్పుడు, నిన్న కొట్టినప్పుడు తెల్ల దోమ అనేది ఎగురుతూ ఉంది. ఇవాళ చూసుకున్నట్లయితే ఒక్క దోమ కూడా లేదండి, వన్ చిన్న దోమ కూడా లేదు. సో చాలా బాగా పనిచేసి వన్ డేలోనే రిజల్ట్ అనేది చూపెట్టింది అనేది చెప్పుకోవచ్చు. 24 అవర్స్లోనే రిజల్ట్ అనేది చూపించింది దోమ పైన.
పూర్తిగా కూడా క్లీన్ అండి. ఎక్కడ కూడా చిన్న తెల్లదోమ కూడా లేవట్లేదు, చిన్న దోమ కూడా లేవట్లేదు. సో బాగా పనిచేసింది. safina అనేటువంటి మందు అయితే 100% వాడుకోవచ్చండి తెల్లదోమ నివారణకు. దీంట్లో నేను వాడింది organic DAP and humic amino and seaweed, humic amino and seaweed అనేటువంటి మిశ్రమం, హ్యూమిక్ అమినో అండ్ సీవిడ్ ఈ మూడింటి మిశ్రమంతో Safina and organic nano DAP అనేది కలిపి స్ప్రే చేయడం జరిగింది. దీని రిజల్ట్ కూడా ఎలా ఉంటుందో మీకైతే ముందుగా తెలుపుతాను. సో ముందస్తుగా ఇంకొక 5-6 రోజుల తర్వాత వీడియో తెలుపుతాను. సో ఈ కంటెంట్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చుకోండి, నాకు సపోర్ట్ ఇద్దాము. ఇలాంటి వీడియోలు మళ్ళీ మళ్ళీ రావాలంటే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చుకోండి, మీ తోటి రైతులకు షేర్ చేయండి. Thank you friends, thank you so much for watching.